నమస్కారం, నేను మీ షణ్ముఖ్. ఈరోజు మనతో పాటు చిట్చాట్ చేయడానికి వైఎస్ఆర్సీపీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి సీమరాజా ఉన్నారు. నమస్కారం అన్న.
నమస్తే.
మీ మేనిఫెస్టో రిలీజ్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఓ
99% హామీలు నెరవేర్చాము.
99.5 5
99.5? ఓకే, 99.5% హామీలు నెరవేర్చాము, ప్రజలంతా సంతోషంగా ఉన్నారు, సుఖ సంతోషాలతో ఉన్నారు, ఇంకా రాష్ట్రంలో ఏ సమస్య లేదు, మళ్ళా వచ్చేది నేనే అన్నట్టుగా మేనిఫెస్టో రిలీజ్ చేశారు.
సుఖ సంతోషాలతో ఖచ్చితంగా మేము వస్తాం.
ఏం చెప్తారు మరి మీరు?
99.9% అని ఒక ఆమె అంటది, నేనేమో 99 అంట, మా అన్న నిన్నేమో 99.5 అన్నాడు. సరే, రకరకాలుగా మేము చెప్పినప్పటికీ మేము 730 హామీలు ఇచ్చి వాటిలో కొన్ని కూడా మేము నెరవేర్చినప్పటికీ ప్రస్తుతం ఉండేటువంటి రాష్ట్ర రాజకీయాల్లో జనాలు ఎప్పుడు కూడా మేమే చెప్తే అదే నమ్ముతారు. మేము ఆ విధంగా నటన రక్తి కట్టగలుగుతాము. గతంలో చెంపలకు చెంపలకు రాసుకున్నాము, ముద్దులు పెట్టినాము, భుజాన్ని చేతులు వేసాము, నెత్తిన చేతులు పెట్టినాము, ఒక అవకాశం ఒక అవకాశం అన్నాము. 151 సీట్లతో మమ్మల్ని అయితే అసెంబ్లీకి పంపించారు, మా పార్టీని అధికారంలో కూర్చొని పెట్టినారు.
మేనిఫెస్టో పేరుతో మరలా మాయ చేస్తున్నారు అని ఆయన అంటే ఏం చెప్తారు మీరు?
ఎస్, చేస్తాము, 100కి 200% చేస్తాము.
అంటే మేము చేసేదే మాయ,
మేము చేస్తాందే మాయ కదా యా,
నమ్మేదే గొర్రెలు అని మీరు యథాలాపంగా చెప్తున్నారు.
కరాఖండిగా చెప్పగలుగుతా. ఎందుకంటే చేసేది మాయే, చెప్పేది మాయే, మేము చేసేది అంతా బోగసే, మేము చేసేది అవినీతే. అవినీతి అమ్మ మొగుడు ఎవరున్నా ఉన్నారంటే అది మా అన్నే ఉన్నాడని నేను గర్వంగా కూడా చెప్పగలను.
అంటే నిస్వార్థంగా అవినీతి అంటే ఒకటి అవినీతి చేసే విషయంలో కూడా అంతఃకరణ శుద్ధితో మా అన్న చేస్తాడు అవినీతి కూడా, ఎటువంటి భేషజాలం లేకోకుండా.
నిష్పక్షపాతంగా ఎటువంటి దేనికి భేషజాలం ఉండదు, తీసేతలకి ఏరలతో సహా తెచ్చాడు. అంటే అందరూ ఇప్పుడు ఎర్రసందనం ఉండదయా, భూమి కాడికి కొట్టుకొని పోతాడు, మా వాడు అటు కాదు, కూకుడు వాళ్ళ కాడికి తెచ్చాడు, ఇంక మళ్ళా వచ్చి ఎవడెగినాడు ఏలు పెట్టకూడదు, ఆ విధంగా ఉంటుంది.
అంటే దాని ఆనవాళ్ళే ఉండకోకుండా.
ఆనవాలే ఉండకూడదు, ఉన్న కాడికి దొరికిన కాడికి సంకలం పెట్టుకొని పోతా ఉండాలి
మరైతే మీరు 99.5% హామీలు ప్రజలు సుఖశాంతులతో ఉన్నారు మేము ఇచ్చిన హామీలతో అని చెప్పేసి అనుకుంటున్నారా?
అని మేము అనుకుంటాం.
ఓకే, మరి అందులో భాగంగా మద్య నిషేధము, జాబ్ క్యాలెండరు, డిఎస్సి పరిస్థితి ఏంటంటారు?
మద్య నిషేధం అంటే ఇది మంచి ప్రశ్న వేసావా నువ్వా? మద్య నిషేధం చేద్దామని అనుకున్నాం, అదే మందు బాబులు కిడ్నీలు లివర్లు కూడా తాకట్టు పెడతామని అయితే అనుకోలేం మేము. మందులో వచ్చే ఆదాయం తప్ప ఆంధ్ర రాష్ట్ర ఖజానాలోకి ఎక్కడి నుంచి అయినా 10 రూపాయల ఆదాయం వచ్చిందా చెప్పు. మందు రేట్లు పెంచినాము వాస్తవమే, అది లోకల్ మేడు తయారు చేసేది కూడా మేమేమి బయట రాష్ట్రాల నుంచి, ఆ chandrababu నాయుడు గారి మాదిరి మేమే బయట రాష్ట్రాల నుంచి తీసుకురాలా, మేమే లోకల్లో తయారు చేసుకొని మా వాళ్ళే అంతా మాదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగు. అది కూడా ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా డబ్బు కొట్టు బాటలు పట్టు అనే సంకల్పంతో బాటలు పట్టు అంటే ఎక్కడైనా సరే యూపీఐ పేమెంట్లు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్లు, క్రెడిట్ డెబిట్ కార్డులు యాక్సెప్ట్ చేస్తారు అన్ని రాష్ట్రాల్లో, ప్రపంచంలో ఏడైనా చేస్తారు, ఒక ఆంధ్ర రాష్ట్రంలో తప్ప.
డబ్బు కొట్టు ఓకే.
అది కూడా అభివృద్ధి అనుకోండి మీరు. ఆ విధంగా ముందుకు పోయినాము. ఇప్పుడు ఆ డబ్బులు సంపాదించాము, సరే ఏదో జరిగింది. ఇప్పుడు మళ్ళా మద్యపాన నిషేధం చేయాలా అంటే 175కు 177 స్థానాలు వచ్చి 25కి 25 పార్లమెంటు స్థానాలు వచ్చితే వచ్చిన 11 రోజులకే మద్య నిషేధం చేస్తాం. 3 స్టార్ 5 స్టార్ హోటళ్ళకు మాత్రమే పరిమితం చేస్తాం. 2024లో 2019లో మీరేం చెప్పినారు? 2024లో మద్యపాన నిషేధం చేసే ఓట్లు అడుగుతారే అని అనొచ్చు మీరు. ఇప్పుడు మేము చేయలే. ఇప్పుడు మమ్మల్ని గెలిపించారనుకో 2024లో 11 రోజులకే మద్యపాన నిషేధం చేసి అక్క చెల్లెమ్మల తాళిబొట్లు కాపాడతాం.
అంటే మామూలుగా అంటే ఇలా అని కాదు, నవరాత్రులు
నవరంధ్రాలు
నవరత్నాలు అన్నట్టుగా 11 రాత్రులకే మీరు మద్య నిషేధం చేస్తారు.
మద్య నిషేధం చేస్తాం. అంటే ఇప్పుడు 5 సంవత్సరాల్లో చేయలేకపోయినప్పటికీ 11 రోజులకు చేస్తాం. మీరు నమ్మాలంగా, ఖచ్చితంగా నమ్మాల్సిందే.
అయితే జగన్మోహన్ రెడ్డి గారు గత అంటే సీఎం అధికారం చేపట్టక ముందు వారంలో సిపిఎస్ రద్దు చేస్తాంలన్న అదేం పెద్ద విషయం కాదని చెప్పేసి ఇలానే అన్నారు.
మాకు అంత దమాకులో తెలియలేదు అప్పుడు, మాకు తెలియదు అసలు సిపిఎస్ అంటే ఏం తెలియదు. వాడు రాయించాడు, వీడు మాట్లాడాడు,
ఏంది సిపిఎస్ అనే మాట, దాని పరిస్థితి, దాని గురించి తెలియకనే హామీ ఇచ్చారా?
తెలియదు నాకు ఇప్పుడు తెలియదు. 3 అక్షరాలే కదా అని సిపిఎస్ అని అది గుర్తున్నది తప్ప
అంటే సిపిఎస్ అంటే 3 అక్షరాలు అని చెప్పేసి మీరు అనుకున్నారు.
అనుకున్నాం. నేను మా అన్న కూడా అదే అనుకున్నాడు. మళ్ళీ మా సజ్జలన్న చెప్పినాడు కదా, దాని గురించి మాకు అంత అవగాహన లేదు, మా దమాకులో అంత గుజ్జు లేదు, మేమేదో గతంలో చెప్పినాము పొరపాటు అయింది అని చెప్పి చెప్పినాము. ఈసారి మళ్ళా ప్రభుత్వ ఉద్యోగులు మాకు ఓటేరు అనుకున్నావా? ఖచ్చితంగా ఈసారి మాకు ఓటేశారంటే 30వ తేదీ వాళ్ళ అకౌంట్లో జీతాలు పడతాయి.
ఏంది 1వ తారీఖు కూడా కాదు, 30.
30వ తేదీ నైటే పడిపోతుంది అంటుంది మెసేజ్. ప్రస్తుతానికి ఈ లేకున్నాము. ఈసారి రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి ఎవరికైనా రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మైనా సరే సకాలంలో అయితే జీతాలు వేసేదానికి మా వాడు సిద్ధంగా ఉన్నాడు అనేది.
అయితే మీ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం అని చెప్పేసి చెప్తా ఉంటారు. మరి కులాల కార్పొరేషన్లకి నిధులు అంటూ మళ్ళా మోసగిస్తారు అని చెప్పేసి నేనంటే ఏం చెప్తారు మీరు?
ఇప్పుడు మోసగీకినా
అంటే ఇప్పుడు కులాల కార్పొరేషన్లలో నిధులంతా లాగేసి డీబీటీ పథకాల ద్వారా ప్రజలకు పంచారు.
ఇప్పుడు ఎస్సీ అవునయ్యా, అవును. ఇప్పుడు ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఉన్నాయి, ఎట్టపోయినాయి? ఎవరికి ఎంతమందికి ఇచ్చాము రాష్ట్రంలో? ఇచ్చినావా? బీసీ కార్పొరేషన్ ఎట్టపోయినాయి? ఇంతకుముందు chandrababu నాయుడు ఉన్నప్పుడైతే గిన్నెలు చేపట్టుకొని దరువు వేసుకుంటా ఉన్నారు అందరూ, వాంచుకుంటా టంగ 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 అని. వాంచే దమ్ము ఉండదు ఎవరికైనా? అడిగే దమ్ము ఉండదా?
అంటే మీరు అన్నట్లు ఆ వాంచే ఒక ఆయన కూడా
ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల కార్పొరేషన్ నిధులు ఎట్లా పోయినాయి? ఎవడు లబ్ధి పొందినాడు?
అంటే మీరు
కార్పొరేషన్ ద్వారా ఎవడు లబ్ధి పొందినాడు? కార్పొరేషన్ చైర్మన్లు తప్ప, కార్పొరేషన్లో ఉండే డైరెక్టర్లు తప్ప, ఆ కార్పొరేషన్లో ఉండే మెంబర్లు తప్ప ఎవడైనా సరే సామాన్యుడు అనేవాడు మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, మా ycp పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కార్పొరేషన్ ద్వారా మేము ఈ లబ్ధి పొందినామని చెప్పమని చెప్పేవాడు నేను. విన్నావా అన్న?
అంటే మీరు ఖరాఖండిగా చెప్తున్నారా సూటిగా, నిస్వార్థంగా మేము మా అనుయాయులకే కట్టబెడతాం డబ్బులు అని?
అవును సార్, నేను నిజాలు నిక్కచ్చిగా మాట్లాడేటువంటి వ్యక్తిని. ఎవరైనా సరే రాష్ట్రంలో పలానా కార్పొరేషన్ ద్వారా నేను లబ్ధి పొందినాను అని చెప్పగలిగేవాడు ఉంటే చెప్పండి.
మరి అయితే పెన్షన్ల విషయంలో chandrababu గారి పైన నెపం నెట్టారు. అది గత నెలలో ఏదో chandrababu అడ్డగిచ్చాడు, chandrababu
ఏడా అడిగిచ్చింది? 15,000 కోట్లు ట్రెజరీలో ఉన్నాయా. మిథున్ రెడ్డికి ఒక 5, ఆ నుంచి రవీంద్రారెడ్డికి ఒక 5, వాళ్ళ మాంకో వాళ్ళ మళ్ళీ తమ్ముడికి అవినాష్ రెడ్డికి ఒక 5 కోట్లు కొట్టుకున్నారు.
ఆ 15,000 కోట్లు కూడా కాంట్రాక్టర్లు కట్టబెట్టేసి
కాంట్రాక్ట్లు అంటే ఆడు ఏమి చేయనప్పటికీ కాంట్రాక్ట్ అనే పేరుతో తోసుకున్నారు. ఏడ రాష్ట్రంలో ఏ కాంట్రాక్ట్లు చేశారు? పోలవరం కట్టినారా? ఎన్ని చెక్ డ్యాములు కట్టినారు? అయ్యా నేను ఒకటి చెప్తా, మేము తప్పు చేసినప్పుడు తప్పు చేసామని ఒప్పుకోవాలా. తెలుగుదేశం పార్టీలో ఎన్ని చెక్ డ్యాములు కట్టినారు అంటే నీళ్లు
నీళ్ళు నిల్వ కోసం
నిల్వ కోసం ఎన్ని చెక్ డ్యాములు కట్టినారు? అదే మేము అధికారంలోకి వచ్చినాక ఒక చెక్ డ్యామ్ ఏమన్నా కట్టినారు? నాకైతే తెలియదు బా, నీకేమన్నా తెలుసు?
ఉన్న అన్నమయ్య డ్యామ్ కొట్టుకొని పోయిందిగా.
గేట్లు గ్రీజు పెట్టలేకుండా మేడ 10 రూపాయలు ఇచ్చి
గేట్లకు గ్రీజు పెట్టలేని మీ ప్రభుత్వము మళ్ళీ 175కు 175 వస్తారంటే ప్రజలు ఎలా నమ్ముతారు?
ఏడు ఖచ్చితంగా నమ్ముతారు గొర్రెలు.
గొర్రెలు అంటే ఏంటి అసలు మీ నమ్మకం ఏంటి?
మా నమ్మకం వారని
అసలు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ మీ నాయకులు కార్యకర్తలకు కానీ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓ రకం కూడా కనపడట్లేదంటే మీకు ఏం చెప్తారు?
ఒకటి చెప్తా, నేను ఒకటి చెప్తా ఏంటావా, మనం ఏమి చేసినా ఏమి చేయకపోయినా రాష్ట్రంలో ఉండే ప్రజలు మేమేది చెప్తే అది నమ్ముతారు. మా వాడు ఆ విధంగా యాక్టింగ్ చేయగలుగుతాడు. మొన్న రాయి దెబ్బ అయితేనేమి, 2019లో కోడికత్తి అయితేనేమి, మళ్ళీ కదిరికి పోయి గొడ్డలు తేవటం అయితేనేమి, నటన ఏ విధంగా రక్తి కట్టించాడో ఇప్పుడు కూడా రక్తి కట్టించాడు, కట్టించినాడు కూడా. మరి ఒక రాయి ముగ్గురికి తగలటం అంటే మాటలా?
మరి
నమ్మినారు కదా, నమ్మినారా లేదా? నువ్వు నమ్మలా?
3 రోజులకే స్టిక్కర్ కూడా పోయింది, నమ్మాను నేను.
మరి ఆ స్టిక్కర్ తీయడు ఎలక్షన్ అయిపోయేదాకా. ఆమె సునీతారెడ్డి వండుకొని ఆ స్టిక్కర్ ఇచ్చే వాళ్ళ దెబ్బకన్నా తగిలి ఉంటే లోపలంతా ఇదే ఇదే అయిపోతుంది, సెప్టిక్ అవుతుంది అంటే భయపడి తీసాడు.
అందుకే నమ్మాను నేను కూడా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు తగిలిన దెబ్బ స్టిక్కర్ తీయడంతో నేను నమ్మా.
అది
స్టిక్కర్ వెనకాల ఏముంది, స్టిక్కర్ పైన ఏముంది అనేది చూసి నేను నమ్మాను జగన్మోహన్ రెడ్డి గారిని.
పైన మరి
సరే, మరి అయితే ఏమైనప్పటికీ పెన్షన్ల పెంపు విషయంలో chandrababu గారు ఏమో 4,000 ఇస్తా అని చెప్పేసి హామీ ఇచ్చారు, బాహాబాటంగా ఇచ్చేశారు. మీరేమో 3,500కి పరిమితమయ్యారు. అది కూడా విడతల వారీకి ఇస్తామని చెప్పేసి చెప్తా అంటారు.
3,500 కూడా, 3,500 కూడా ఒక్కొక్క సంవత్సరం 50 రూపాయలు పెంచుతాం, 10 ఏళ్ళకు పెంచుతాం. 30 సంవత్సరాలు మా అన్నయ్య కదా అధికారంలో ఉండేది, సంవత్సరానికి 50 రూపాయలు పెంచుతాం బా. ఇప్పుడు అధికారంలోకి వచ్చానే 2024లో మా అన్న ప్రమాణ స్వీకారం చేస్తానే 3,050 రూపాయలు ఇచ్చాడు.
మళ్ళా సంవత్సరానికి ఒక 50 పెంచుతాడు. మేము 30 సంవత్సరాలు మేమే కదా అధికారంలో ఉండేది, 10 సంవత్సరాలకు 500 పెంచుతాం.
అంటే అది ఏ రోజున పెంచుతారంటే మామూలుగా వైఎస్ఆర్ దినోత్సవం రోజు, లేకపోతే ఇలా ఉంటాయి కదా బర్త్డే రోజు, అంటే జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే రోజు ఇవన్నీ చేస్తారని చెప్పేసి.
మా అన్న బర్త్డే రోజు ఇవన్నీ 50 రూపాయలు పెంచుతాం.
ఓకే.
అది విషయము.
మరి అయితే పోలవరం విషయంలో, రాజధాని విషయంలో పాడిందే పాట అన్నట్లు పోలవరం కూడా వాయిదా పద్ధతిలోనే చెప్పారు. రాజధాని అనేది 3 రాజధానులు అని చెప్పేసి అదే పాటగా చెప్పారు. మెడికల్ కాలేజీల విషయంలో 17 మెడికల్ కాలేజీలు కట్టకపోయినా కూడా మేము కట్టాము, దీన్ని ఇంకా పెంచుకుంటూ పోతాం అన్నట్టుగా చెప్పారు.
పెంచుతాము.
మరి ఏంది ఈ మూడు?
జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ కూడా రావచ్చు. అదేవిధంగా చూసుకుంటే పోలవరం అనేది ఈ 30 సంవత్సరాల్లో పూర్తి చేయగలుగుతాము. అర్థమైందా? పోలవరం ఖచ్చితంగా 30 సంవత్సరాలు మేము అధికారంలో ఉంటాం కాబట్టి ఈ 30 సంవత్సరాల్లో పూర్తి చేస్తాం.
అంటే కుప్పంలో గేట్లు పెట్టినట్టు బటన్ ఒకసారి నొక్కుంటే ఒక్కో గేటు,
ఒక్కొక్క గేటు పెట్టుకుంటా ఏముండదు, బాడుకు తెచ్చే గేట్లు
ఈ రకంగా మీరు ఒక గేటుకు ఒక బటన్ నొక్కుంటా పోతే 30 సంవత్సరాలు కానీ 30 గేట్లు అని చెప్పేసి మీరు ప్లానా?
అంతే. గేట్లు ఏముండదు, బాడుకు తెచ్చాము, 2 ట్యాంకీలు నీళ్ళు తెచ్చి మా వాడు బతున పెట్టినప్పుడు ఇటు నీళ్ళు ఇటు పడినాయి అంటే చాలు. ఏమవుతుంది? ఇప్పుడు కుప్పంలో బ్రహ్మాండంగా చేసాము, ఏమైంది?
మరి రైతుల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు 16,000 ఇస్తానని చెప్పి హామీ ఇచ్చాడు. ఆల్రెడీ ఇప్పుడు ఉన్న 5 ఏళ్లలోనే 13,500 ఇస్తాను సంవత్సరానికి అని చెప్పిన దాంట్లోనే 6,000 రూపాయలు కోత పెట్టారు. సెంట్రల్ గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 6,000 రూపాయలతో కలిపి టోటల్గా 13,500 అని చెప్పేసి చేతులు ఎత్తేసిన వైనము. మరి ఇప్పుడు మళ్ళీ ఇస్తాడని చెప్పేసి అంటే ప్రజలు ఎలా నమ్ముతారు, రైతులు ఎలా నమ్ముతారు, అసలు ఏ విధంగా నమ్మాలి జగన్మోహన్ రెడ్డి గారిని అంటే ఏం చెప్తారు?
నేను ఒకటే చెప్తా ఫైనల్గా, మన రాష్ట్రంలో రాష్ట్ర ఆదాయాన్ని పెంచి రాష్ట్రానికి పరిశ్రమలు తెచ్చి రాష్ట్రంలో నిరుద్యోగ యువత అనేవాడిని లేకుండా చేసి ఆ తర్వాత నువ్వు ఇట్లాంటి హామీలు ఇచ్చితే పర్వాలే. నువ్వు కనపడిందల్లా తాకట్టు పెట్టి కలెక్టరేట్లో తాకట్టు పెడితివి, తహసీల్దార్ ఆఫీసులో తాకట్టు పెడితివి, మద్యం తాగే వాళ్ళ కిడ్నీ లివర్లు తాకట్టు పెడితివి.
మద్యం తాగే వాళ్ళని.
అదేవిధంగా సచివాలయం ఉంటే అదే మేము కట్టింది కాదు, తెలుగుదేశం వాళ్ళు కట్టింది, సచివాలయాన్ని కూడా తాకట్టు పెడితివి. ఏమున్నాయి పెట్టేదానికని మా వాడు ఆలోచన చేస్తూ ఉంటాడు. మేము ఏం పెట్టినప్పటికీ ఏమి చేయనప్పటికీ మేము ఖచ్చితంగా 175కు 177 స్థానాలు గెలుస్తాము, 25కి 25 పార్లమెంట్ స్థానాలు గెలుస్తాము. 30 సంవత్సరాల పాటు మేమే అధికారంలో ఉంటాము. మేము చెప్పిందే వేదము, మేము చెప్పిందే ఇంటారు ప్రజానీకం అని కూడా నేనైతే నా గళాన్ని నేను ఇప్పి చెప్తాను.
మరి అయితే చివరగా జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో రిలీజ్ చేసిన తర్వాత tdp మేనిఫెస్టోతో కంపారిజన్ చేస్తే అయిపోయింది, డీలా, ఒక్క నిమిషం, డీలా పడిపోయాడు, ఇంకా కార్యకర్తల్లో కూడా నిరుత్సాహం వచ్చేసింది నాయకులు అని చెప్పేసి ఒక వాదన జరుగుతూ ఉంది, ఒక ప్రచారం నడుస్తూ ఉంది. ఏమంటారు మరి మీరు?
మా అన్న యాడ చేశాడయ్యా మా మేనిఫెస్టో, chandrababu నాయుడు మేనిఫెస్టో పెట్టుకొని tdp మేనిఫెస్టో పెట్టుకొని చూపిస్తా ఉంటే నువ్వు అంతే.
దాన్ని ఏమైనా లెక్కలు మార్చారా అంటే?
అంగిలు మార్చాడు, చేశాడు.
అంతే.
సరే, నేను ఇన్ని కెమెరా ఆఫ్ చేసి చెప్తా.
కెమెరా ఆఫ్ చేయ బ్రో. చెప్పండి.
నేను ఏమంటానంటే మేము ఏదో చేసామని ప్రజలకు చెప్పుకుందాము, చేద్దామని అయితే ఆలోచన చేసాం. మొన్న మా వాడు నామినేషన్ పోయి పులివెందుల్లో ఎప్పుడైతే షర్మిల గురించి మాట్లాడినాడో, మళ్ళీ ఆ వాళ్ళు ఎప్పుడైతే రివర్స్ కౌంటర్ ఇచ్చినారో, మళ్ళీ ఈ రాయి దెబ్బ ఒకటి ఈడ పూర్తిగా డ్యామేజ్ వచ్చేసింది, భారీ డ్యామేజ్ జరిగింది.
అంటే భారీ డ్యామేజ్ జరిగిందా?
సొంత చెల్లినే ఈ మాదిరి మాట్లాడతాడే, ఇంకా రాష్ట్రంలో ఉండే ప్రజల్ని ఏ విధంగా ఏడిపించుంటాడు.
అసలు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి చీరల గురించి మాట్లాడే దిగజారడం అంటే కొద్దిగా మీ పార్టీ నాయకులు కూడా
చీరల గురించి మాట్లాడే కార్యకర్తలు కాదు, శాసనసభ్యులు, ఎంపీలు, మంత్రులు, ప్రస్తుతం
వాళ్ళంటే పార్టీలు మారుతారులే, కార్యకర్తలు అయితే మారేదైతే ఏమి ఉండదు కదా.
వాళ్ళు కూడా ఆలోచన చేస్తారు, ఏంద్రా ఈ మాదిరి మాట్లాడతాడు, రేపు మన ఇంట్లో మన పిల్లలైనా ఎట్నే మాట్లాడ్డా అని క్వశ్చన్ మార్క్.
అంటే ఎమ్మెల్యేలు ఎంపీలు మా పిల్లల గురించి కూడా మాట్లాడతారు, రేపు పొద్దున్న మేము అడ్డం తిరిగితేనే.
ఏదో ఇప్పుడు మా పార్టీకి డ్యామేజ్ ఎట్లా జరిగింది? షర్మిల పచ్చ చీర కట్టుకోవడంతోనే పోలవరం కట్టేది ఆగిపోయింది. pawan kalyan 3 పెళ్ళిళ్ళు చేసుకోవడంలో రాజధాని కట్టుకుంటా తలిచాడు. ఇంక చెప్తాడు, ఇంకా అట్టగడ చెప్తాడు, pawan kalyan 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు కాబట్టి పోలవరం కట్టడం ఆగిపోయింది అంటాడు. ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి లేదంటాడు. షర్మిల పసుపు చీర కట్టుకునింది కాబట్టి రాష్ట్రంలో నేను నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేకపోయినాను అని కూడా అంటాడు.
మరి అయితే చివరగా నేను ఒకటి అడుగుతున్నాను, మామూలుగా ఒక సమస్య వస్తేనో లేకపోతే ఏదన్నా ఒక ఇన్సిడెంట్ జరిగితేనో పోలీసులను సంప్రదించడం అనేది మామూలుగా ఆనవాయితీ.
అవును,
కానీ ఇక్కడ పోలీసులే మీ నాయకుడు అధినాయకుడి చేతులు మోసగించబడ్డారే, మరి దాని పరిస్థితి ఏమంటారు మీరు?
వారిని పసుపులు ఐఏఎస్ అన్నీ ఏముండదు,
టీఏలు డిఏలు వాళ్ళకి రావాల్సిన బకాయిలు సకాలంలో చెల్లించగా నిత్యం నిత్యం మీ అన్నకు పహారాగా కాసుకుంటా పరదాల మధ్యనైతేనే
పహారాగా కాసుకో. ఎందుకో అవకాశం లేక ముఖ్యమంత్రిగా ఎవరుండారయ్యా? మా ఆయన ఉన్నాడు. ఇంకా మా అన్నకు తొత్తులుగా పనిచేయకుంటే ఇంకెవరికి తొత్తులుగా పనిచేస్తావు?
మరి కనీసం అంత తొత్తులుగా మీరు ఏదైతే మీరు చెప్తున్నారో తొత్తులుగా పనిచేస్తున్నారని చెప్పేసి దానికోసమైనా వాళ్ళకున్న సమస్యలు తీర్చవచ్చు కదా.
అయ్యా ఐఏఎస్లు ఒకటి చెప్తా అంటారు, ఐఏఎస్లు ఐపీఎస్లు ఎంతమందిని మా అన్న కోర్టు బోన్లు ఎక్కించినాడు, ఎంతమంది జైలు పాలు చేసినాడు. తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకో ఉన్నప్పుడే స్వయంగా ఏనే ముఖ్యమంత్రి అయిన తర్వాత అది ఎట్టుంటుందో మీరే ఆలోచన చేసుకోండి, నేను చెప్పను.
మరి అయితే ఈరోజు చిట్చాట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.